కాంగ్రెస్ ప్రభుత్వం విద్య వైద్యానికి పెద్దపీట వేస్తుందని రెవెన్యూ శాఖ మంత్రి ponguleti srinivas రెడ్డి చెప్పారు. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 12లోని రెనోవా ఆసుపత్రిలో ఆర్థోపెటిక్ రోబోటిక్ సర్జరీ యంత్రాన్ని ఆసుపత్రి ఎండీ శ్రీధర్ పెద్దిరెడ్డి, ఆర్థోపెటిక్ నిపుణులు సుహాస్ మాసులోమణితో కలిసి ప్రారంభించారు. hyderabad నగరం హెల్త్ హబ్ గా రూపుదిద్దుకుందని మంత్రి అన్నారు. వ్యాపార దృక్పథంతోనే కాక సేవా దృక్పథంతో కూడా వైద్య సేవలు అందించాలని మంత్రి సూచించారు. నగరాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు ఫోర్త్ సిటీని డెవలప్ చేస్తున్నామని, ప్రైవేట్ సంస్థలు సైతం భాగస్వామ్యం కావాలని కోరారు.
ఏదైతే ఫస్ట్ ఈ ఓపెనింగ్ సందర్భంగా రాష్ట్రంలో ఉండే ఒక 100 మంది పేషెంట్లకి ఈ నీ రీప్లేస్మెంట్ ఈ రోబోటిక్ ద్వారా చేసేది ఫ్రీగా చేస్తామని, మళ్ళీ 100 ఒక 1 lakh less చేస్తామని ఏదైతే ఆఫర్ ఇవ్వటమే కాకుండా భవిష్యత్తులో కూడా డబ్బుకి ప్రాధాన్యత ఇవ్వాలి, లాస్ పోమని చెప్పను. వారు ఫైనాన్షియల్ గా చూసుకుంటూనే పేదా చాదా ఉన్న ఈ రాష్ట్ర ప్రజలకి డెఫినెట్ గా వారి సహాయ సహకారాలు కూడా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వ పక్షాన వారిని కూడా నేను వివరించుకుంటూ కోరుకుంటూ, భవిష్యత్తులో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యకి వైద్యానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేసింది.
ఈరోజు Renova Institute of Orthopaedics and Robotic Surgery, అదేవిధంగా రెనోవా రోబోటిక్స్ ఇక్కడ రెనోవా సెంచరీ హాస్పిటల్లో లాంచ్ చేయబడింది. మేము నలుగురం సర్జన్స్. నా పేరు డాక్టర్ ఏబి సుహాస్ మాస్లమని. ఆర్థోపెడిక్స్కి సంబంధించిన ఏ ప్రాబ్లం అయినా మా నలుగురు ద్వారా మనము ఇక్కడ రెనోవాలో సేవలు అందిస్తున్నాము. నెక్స్ట్ 100 సర్జరీస్ ఏదైతే మేము ఇక్కడ రెనోవా హాస్పిటల్లో చేయబోతున్నామో, రోబోటిక్స్కి ఏ ఛార్జ్ లేకుండా ఆ 1 lakh ఏదైతే ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తామో అది కంప్లీట్గా తీసేసి ఓన్లీ మాన్యువల్ సర్జరీ ప్రైస్కి మేము ఇక్కడ నీ రీప్లేస్మెంట్ చేయబోతున్నాము. ఇది ఒక మంచి ఆపర్చునిటీ. మీరు ఇక్కడికి ఇక్కడ హాస్పిటల్కి రావచ్చు. ఇక్కడికి వచ్చి మీరు ఈ సదుపాయాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.